మంత్రి గారి నిర్ణయం తీసుకొని ఇవాళ అమలు చేయడానికి కూడా ఆదేశాలు ఇచ్చాము ఇవన్నీ జరిగాయి ఎవరు ఒకవేళ మీ దగ్గర ఆ కుటుంబాల వాళ్ళు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కావాలనే అప్లికేషన్ ఉంటే పంపండి ఇస్తాం తప్పలేదు మేము ఇస్తాం మా దగ్గరికి వస్తే అటువంటి వాళ్ళకు మేము ముందే చెప్పాం వాళ్ళకు కూడా లేఖలు రాశాం మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి ప్రభుత్వం ఉద్యోగం ఇస్తుంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు ఇస్తామని హామీ ఇచ్చాం ఇవాళ ఒకవేళ అటువంటిది మాకు రాలేదయ్యా అంటే మీ దగ్గర ఉంటే లెటర్ పంపండి వెంటనే నేను దాని మీద ఆదేశాలు ఇవ్వడానికి అభ్యంతరం లేదు సో ఇలా ఉన్నాయి అధ్యక్ష ఇంత దూరం చర్చ జరిగింది కాబట్టి కొన్ని విషయాలు ఈ సభలో తమ ద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది దేవాలయాలు దైవ దర్శనాల్లో ఇటువంటి సంఘటనలు అపచారం దీనికి కారణం ఈ ప్రభుత్వం లేకుంటే మంత్రి అని బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు ఇది రాజకీయంగా సహజమైనటువంటి విధానం అధ్యక్ష ఇది జరిగిన వెంటనే తిరుపతికి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి అలాగే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అందరూ వెళ్ళి సమయానికి అక్కడ ఉండి అన్ని పరిచర్యలు చేయడం కూడా జరిగింది ఇవన్నీ కూడా మీడియాలో కూడా ఉన్నాయి అధ్యక్ష కానీ ఇంకొక విషయం చెప్పలే చెప్తే మళ్ళీ చెప్తే వీళ్ళు ఏమైనా బాధపడతారేమో అనుకుంటున్నాను ఏం బాధ లేదు కదా చెప్తాను మేమందరం ఉన్నాం అధ్యక్ష నా తర్వాత మేము చెప్పినప్పుడు బాధపడు నేను బాధపడ్ను మీరంటే నేను బాధపడ్ను నేనంటే మీరు బాధపడ్ అధ్యక్ష తిరుపతి సంఘటన జరిగినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి ఒకవైపు మంత్రివర్గ సభ్యులు అందరూ ఉన్నారు ఆ రోజు తమరు కూడా వైకుంఠ ఏకాదశికి అక్కడికి వచ్చి ఉన్నారు తర్వాత సెంట్రల్ మినిస్టర్స్ వచ్చి ఉన్నారు అందరి సమక్షంలో ఆలోచన చేయడం పెట్టడం అందరి విషయాలకు కూడా అక్కడ చూడడం కూడా జరిగింది అది అక్కడ మరి సభలో లేరు ఆ పార్టీకి ప్రతిపక్ష నాయకులు వారు కూడా వచ్చారు రాలేదని నేను ఏ విధంగా వచ్చారు అధ్యక్ష చనిపోయిన శవాలు అక్కడ ఉన్నాయి క్షతగాత్రులైన వాళ్ళు ఉన్నారు వాళ్ళు మాకు దైవ దర్శనం ఇప్పించండి మేము వెళ్ళి చూసి వెళ్ళిపోతామని కొంతమంది ఉంటే వాళ్ళని పంపిస్తూ ఉన్నాం అధ్యక్ష పంపిస్తూ ఉన్న సమయంలో ఒక దాడిలాగా జరిగింది అధ్యక్ష ఒక దాడిలాగా జరిగింది స్విమ్స్ హాస్పిటల్ దగ్గర పరామర్శించడానికే అధ్యక్ష ఏదొక్క ఏది పరామర్శిస్తారు అధ్యక్ష ఏ విధంగా అధ్యక్ష పరామర్శించేది ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కేంద్ర మంత్రులు పరామర్శించారు ముఖ్యమంత్రి గారు పరామర్శించారు ఉప ముఖ్యమంత్రి గారు పరామర్శించారు ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు ఏ రకమైన పరామర్శ అధ్యక్ష జై జగన్ జై జగన్ అనే నినాదాలతో హాస్పిటల్ ని దాడి చేశారు అధ్యక్ష ఇదే అధ్యక్ష ప్రధాన సిగ్గుపడాలి అధ్యక్ష పరామర్శ అనే పదం వాడడానికి అర్హత ఉందా అని అడుగుతున్నారు నేను కూడా సమ ఆ సమక్షంలో ఉన్నాం అధ్యక్ష అయ్యా బాబు మీరు అడిగిన దానికే సమాధానం చెప్తున్నాయి ఏనండి మీకు ఓపీ లేకపోతే ఏం చేస్తాం మీకు ఓపీ లేకపోతే మేమేం చేస్తాం ఓపిక వినండి విన్న తర్వాత చెప్పండి తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి అధ్యక్ష స్విమ్స్ హాస్పిటల్ మీదకి వరల్డ్ హాస్పిటల్ మీదకి దౌర్జన్యంగా దాడి చేసే విధంగా జై జగన్ అనే నినాదాలతో ఉప ముఖ్యమంత్రి గారు కానువైపోతుంది ఐదు నిమిషాలు ఆగండి అని చెప్తే పోలీస్ అధికారుల్ని నిడబెట్టి నెట్టి వాళ్ళ జనంతో హాస్పిటల్ ధ్వంసం చేశారు అధ్యక్ష ఎవరికి చెప్పాలి అధ్యక్ష ఇది ఇదే ఇదే అధ్యక్ష పరామర్శ ఉప ముఖ్యమంత్రిని గౌరవించరు ముఖ్యమంత్రిని గౌరవించరు రాష్ట్రంలో కేంద్ర మంత్రులను గౌరవించరు ఏం పరామర్శ అధ్యక్ష ఈ పరామర్శ ఇదే పరామర్శ ఈ పరామర్శ పేరుతో దాడి చేసి దౌర్జన్యం చేసి హాస్పిటల్ ధ్వంసం చేసి డాక్టర్లు మెడగట్టుకుని పెట్టి మంత్రి మర్యాద అధ్యక్ష ప్లీజ్ ఇవాళ చెప్పాలి అధ్యక్ష ఎంత ఆవేదన ఉందో మాలో కూడా ఉంది కానీ ఏనాడు మేము మాట్లాడాలి ఇవాళ మేము ఏనాడు జరిగిన సంఘటన మీద అధ్యక్ష జరిగిన సంఘటన మీద ఏమి చేయాలి ఏమి చేస్తే బాగుంటుంది ఏ సిస్టమ్ అడాప్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా పనిచేశాం అధ్యక్ష పరామర్శతో దౌర్జన్యం చేయడానికి వస్తారా హాస్పిటల్ ని దుర్మార్గంగా సత్యకుమార్ మంత్రి గారిని కోండి ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష మీకు జరిగిన సంఘటన మీద అడగండి చెప్తాం అంతేగాని ఏదో ప్రభుత్వం తప్పు చేసిందంటే తప్పు చేసింది అధ్యక్ష చెప్తాను వినండి ఏం తప్పు చేశామో చెప్తాను వినండి కూర్చోండి వినండి నేను కూడా చాలా చూశాను బాబు ఇట్టండి నలభై ఏళ్ళ నుంచి మీ ఇలాంటి వాళ్ళని చూసి చూసే వచ్చా చాలు చాలు చాలా మందిని చూసాం మేము కూడా మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు మంత్రి గారు వచ్చే అవును ఉండే మంత్రి గారు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోండి నేనేం బాధపడగలేదు బాబు ప్లీజ్ మీ గురించి బాధపడే సమయం తీరిక నాకు మంత్రి గారు మీరు ఇటు మాత్రం ఎత్తిపోయిన పార్టీ గురించి దిగదారి లేదు నేను మంత్రి గారు నాకంత ఓర్పుగా ఓర్పు కూడా లేదు మంత్రి గారు మనం చాలా మందిని చూసి వచ్చాను నేను మంత్రి గారు దయచేసి మీరు అధ్యక్ష కాకుండా చేరుతో మాట నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష మీరేనండి నాకు తెలుసు ప్లీజ్ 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 కూర్చో ప్లీజ్ కూర్చోండి అరుణ్ కూర్చోండి అరుణ్ కూర్చోండి మంత్రి గారు అధ్యక్ష తమరు వినాలి అధ్యక్ష వాళ్ళు ఎక్కడ వినరు అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ వాళ్ళు వినరు ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు కానీ మీరు వినాలి అధ్యక్ష మాజీ అధ్యక్ష అమ్మ అమ్మా కూర్చోండి అధ్యక్ష తిరుమల తిరుపతిలో తిరుపతిలో కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ఈరోజు తిరుపతిలో తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అధ్యక్ష ఎంత బాధ ఉందంటే ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం ఒక శిల్పి శనీశ్వర గ్రహాన్ని విగ్రహాన్ని శిల్పి చెక్కితే ముఖం పూర్తి కాకముందే ఆకారం రాకముందే చెక్కిన శిల్పి కనిపిస్తున్నా కన్సెన్ మంత్రి గారు నా నా కూర్చండి కూర్చోండి కూర్చోండి మెంబర్స్ అంతా కూర్చోండి मंत्रीगार मैं कूं प्लीज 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 प्लीजे प्लीज प्लीजो The house is exempt for 10 minutes.